తిరుపతి జిల్లా కోట మండలం భారతీయ తపాలా శాఖ ప్రజల సౌకర్యార్థం తక్కువ ప్రీమియంతో ఎక్కువ బీమా సౌకర్యం కల్పిస్తున్న పోస్టల్ శాఖ సూపరింటెండెంట్ మురళి కుమార్. భారతీయ తపాలా శాఖ ప్రజల సౌకర్యార్థం తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు గూడూరు పోస్టల్ సూపరింటెండెంట్ ఎల్వి మురళీ కుమార్ తెలిపారు. కోట సబ్ పోస్ట్ ఆఫీస్లో సోమవారం కోట మండల పరిధిలోని బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు, పోస్టల్ ఏజెంట్లకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజనల్ పోస్టల్ సూపరింటెండెంట్ మురళీ కుమార్ మాట్లాడుతూ ప్రమాద బీమా కింద 350 రూపాయలకు 5 లక్షల ప్రమాద బీమా వర్తిస్తుందని తెలిపారు. 500 రూపాయలకు 10 లక్షల రూపాయల ప్రమాద బీమా వర్తిస్తుందని తెలిపారు. 750 రూపాయలకు 15 లక్షల రూపాయల ప్రమాద బీమా వర్తిస్తుందని జాతీయ తపాలా శాఖ ఇవ్వడం జరుగుతుందన్నారు. మధ్యకాలంలో అంగవైకల్యం కలిగిన ఈ ప్రమాద బీమా చెల్లించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సమావేశంలో Gudur postal inspector G Prasad, Kota sub post office post master Sivateja, Sudheer Babu, staff పాల్గొన్నారు.
చేయొచ్చు.
విలేజెస్లోనే కాదు సార్, ఎక్కడైనా కానీ.
ఎక్కడైనా సరే.
మా నేటివ్ ప్లేస్ వెంకటగిరి. అక్కడ వాళ్ళకు కూడా నేను ఇక్కడ ఎస్ఎస్ఏ ఓపెన్ చేస్తుంటాను.
హ్మ్. హ్మ్.
కోటలో నా సరౌండింగ్లో ఎవరు తెలిసినా వాళ్ళకి నేను ఫస్ట్ ఎస్ఎస్ఏ సజెస్ట్ చేస్తాను.
హ్మ్.
నా దగ్గరే కాదు, ఎక్కడైనా సరే ఎస్ఎస్ఏ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఇది ఆడపిల్లలకి చాలా యూజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా అందరికీ అట్లా నేనైతే అట్లా సజెస్ట్ చేస్తాను సార్.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. Thank you.
ఇదైతే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా అయింది.
కస్టమర్కి 12 సార్లు చెప్పాలి ఒక పాలసీ తీసుకోవాలంటే. ఒక పాలసీ మనకు రావాలంటే మనం 28 మందికి చెప్పాలి. 28 మందికి చెప్తే మాత్రమే ఐఆర్డీఏ వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేలో అన్ని రకాల ఇన్సూరెన్స్, ఎల్ఐసి కానీ, లేదా బజాజ్ కానీ, లేదా మంద కానీ వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం ఒక కస్టమర్ మనం కన్విన్స్ చేయాలంటే మినిమం 12 సార్లు చెప్తే మాత్రం ఆ కస్టమర్ మనం కన్విన్స్ అవ్వగలడు. అట్లాగే ఒక పాలసీ ఒక ఊర్లో నుంచి ఒకటి తీసుకోవాలంటే దాదాపు ఒక 28 మంది కానీ చెప్తే ఒకరైనా కన్విన్స్ అవ్వగలరని వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఒక న్యూస్ పేపర్లో నేను చదివాను. అట్లాగేంటంటే మనం ముందు వాళ్ళకి చెప్పాలి అంటే మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి, అవునా కదా? మనకి చాలా బెస్ట్ ఏంటంటే పోస్ట్ ఇన్ఫో యాప్ మన మొబైల్లోనే ఉంటుంది. మన మొబైల్లోకి వెళ్ళి రోజు మనం వాట్సాప్ మీద కానీ లేకపోతే సోషల్
అందరూ పోస్ట్ ఇన్ఫో యాప్ ఉందా? అందరికి ఉందా? ఉందా? అందరికి ఉందా? మీకుందా?
ఎల్ఐసి చేస్తే ఎల్ఐసి ఏజెంట్కి చాలా బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ ఇన్సెంటివ్ అనేది వస్తుంది. మాకు అంత ఇన్సెంటివ్ రాదు. ఒక పాలసీ చేసినందుకు మాకు కనీసం ఒక 250 రూపాయలు మాత్రం ఒక పాలసీకి ఛార్జీల కింద మాత్రమే ఇస్తారు అని వాళ్ళ కస్టమర్ మనం కన్విన్స్ చేసి చెప్పగలిగినప్పుడు మాత్రమే. మన పాత రోజుల్లో ఒక సమ్మర్ చేస్తే 250 రూపాయలు మాత్రమే వచ్చేది, ఒక లక్షకి 250 రూపాయలు మాత్రమే వచ్చేది. అట్లా మనం చెప్పాలి. మాకు ఎంత బెనిఫిట్ రాదు కాబట్టి మా వాళ్ళు ఏంటంటే అంత ఎక్కువ మౌత్ పబ్లిసిటీ చేయలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు ఉన్నటువంటి టార్గెట్ దృష్ట్యా కానీ లేకపోతే మా మనుగడ కాపాడుకోవడానికి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నామని చెప్పాలి వాళ్ళకి.
అట్లా మనం ఏంటంటే మనం సబ్జెక్ట్ నేర్చుకోగలిగినప్పుడు మాత్రం మనం చెప్పగలుగుతాం.
టీడీలు ఉన్నాయి మన దగ్గర.
తేజ,
టీడీ అంటే ఏంటి అసలు?
Sir, one fixed deposit sir.
మీరు తేజ నువ్వు చెప్తులే కాదనట్లా, ముందు ఆయన చెప్పనండి నాకు. టీడీ ఎన్ని రకాలు ఉన్నాయి?
ఫిక్స్డ్ ఉన్నాయి, మంత్లీ
అది ఫిక్స్డ్ కాదు. టీడీ అంటే ఏంటి అసలు? టీడీ అంటే ఏంటి? ఎన్ని రకాలు ఉన్నాయి టీడీలో?
టర్మ్
ఏదో మీకు తెలిసింది చెప్పండి నాకు ఫస్ట్.
Term deposit
term deposit ఎన్ని రకాలు ఉన్నాయి? నేను ఒక 10 ఏళ్ళకి వేస్తానంటాను, వేసుకుంటారా?
మంత్లీ కట్టుకునేది, ఇయర్లీ
ఒక నెలకి వేస్తానంటారు, టీడీ వేసుకుంటారా మీరు? నేను కస్టమర్ మీ దగ్గరికి వచ్చాను, నా దగ్గర ఒక 10 లక్ష రూపాయలు ఉన్నాయి, ఒక టీడీ నేను ఒక 4 నెలలు వేసుకుంటానంటే నువ్వు వేస్తారా? తీసుకుంటారా డిపాజిట్ అంటున్నా.
చేసుకుంటాం.
తీసుకుంటారా? ఎట్లా తీసుకుంటారు?
అంటే అక్కడ దాకా వచ్చే ఇంట్రెస్ట్ వారికి మామూలుగా 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం.
అట్లా ఉందా? అదేనా అట్లే ఉందా? అందరికీ ఇదే, అందరూ ఇదే ఆలోచనలో ఉన్నారు, వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? మీరెవరు ముందు కొత్తపట్నం ముందు ముందు మీరే
అరౌండ్ 50 ఉంటాయి సార్ ప్రజెంట్.
50 అన్నీ కంటిన్యూ అవుతున్నాయా?
50. కంటిన్యూ అవుతుంది.
ఓకే. ఇవి ఎస్బిఆర్డి అకౌంట్స్ అవి
అవి ఒక 800 నుంచి 900 లోపు ఉంటాయి సార్. ఒక 700, 800 అలా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి.
ఎస్ఎస్సి ఉన్నాయా బాగానే?
ఎస్ఎస్ఏ ఉన్నాయి సార్. ఒక 40 వరకు ఉంటాయి సార్.
బ్యాంక్స్ ఏమైనా ఉన్నాయా విలేజ్లో? బ్యాంక్ ఏం లేదు ఉన్నాయా?
బ్యాంక్స్ లేవు కానీ బీసీ పాయింట్ అలా ఉంది.
బీసీ పాయింట్ పక్కన పెట్టారు. బ్యాంక్స్ అంటే బీసీ పాయింట్ అంటే వాళ్ళు ఉంటారు, వెళ్తుంటారు, పోతుంటారు, అది కాదు కదా. బ్యాంక్స్ ఏమైనా ఉన్నాయా? బ్యాంక్స్ లేవు కదా. సో ఎస్ఎస్సి అకౌంట్ ఓపెన్ చేయాలంటే పోస్ట్ ఆఫీసే కదా మెయిన్, వేరే సోర్స్ లేదు కదా.
బ్యాంక్స్ లేవు సార్. పోస్ట్ ఆఫీస్
సో ఎస్ఎస్సి అకౌంట్ అంటే బ్యాంక్లోనూ పోస్ట్ ఆఫీస్లో ఎక్కడో దగ్గర చేయాలి కదా.
లేదు సార్.
సో మనకు పోస్ట్ ఆఫీసే కదా అందుబాటులో ఉండేది. సో అది మనం కవర్ చేస్తున్నామా? అందరికీ ఎస్ఎస్సి అకౌంట్స్ మనం కవర్ చేస్తున్నామా? ఒకప్పుడు అంటే మినిమం 1000 ఉండేది, ఇప్పుడు 250 రూపీస్ తోటి ఎస్ఎస్సి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అవి మనం చేయిస్తున్నామా ఎవరికైనా?
అంగన్వాడీస్ ఉన్నాయి సార్.
చాలా ఫ్లెక్సిబిలిటీ వచ్చింది ఎస్ఎస్సి.
సర్పంచ్ని వాళ్ళందరినీ కూర్చొని పెట్టుకొని తీసుకోపోయి కట్టిస్తాను సార్. సర్పంచ్ని తీసుకోపోయి వాళ్ళని నేను చెప్పింది సర్పంచ్ దగ్గర చెప్పించి
మీకు అన్ని ప్రోడక్ట్స్ గురించి అన్ని గురించి తెలుసా? మీకు పూర్తిగా తెలుసా? ఆర్పిఎల్ఐలో ఎన్ని రకాల పాలసీస్ ఉన్నాయి మన దగ్గర? ఎన్ని రకాలు చేయొచ్చు? సుకన్య గురించి ఆర్పిఎల్ఐలో మనం ఎన్ని రకాల మనకు అడుగుతారు కదా, కస్టమర్ వస్తారు, నేనే వస్తాను మీ దగ్గర, నేను అడుగుతాను కదా ఎన్ని రకాల పాలసీలు చేయొచ్చు ఏందని
ఆర్పిఎల్ఐ
ఎండోమెంట్ ఎండోమెంట్ గ్రామ్ సంతోష్
అడుగుతాను కదా.
అదే సంతోష్ ఎండోమెంట్.
గ్రామ సంతోషం ఎన్విరాన్మెంట్ అన్న ఒకటే కదా.
ఎండోమెంట్.
చెప్పండి.
మొత్తం 5 రకాలు ఉన్నాయి సార్.
అది పర్వాలేదు, నాకు చెప్పండి, పర్వాలేదు. అంటే ఇప్పుడు ఆర్పిఎల్ఐ స్టార్ట్ అయింది ఇప్పుడు 50 సంవత్సరాల వరకు వాళ్ళకి వయస్సు ఉండాలి. తర్వాత వాళ్ళకి ఆధార్ కార్డు ప్లస్ పోస్ట్ ఆఫీస్లో ఐపీపీబీలో ఒక అకౌంట్ ఉంటే చాలు. ఐపీపీ అకౌంట్ ఉంటే వాళ్ళు ఎక్కడ ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. వీటికి సపరేట్గా బాండ్ అనేటువంటిది డిజిటల్ రూపంలోనే ఉంటుంది. అందువల్ల ఎక్కడ ప్రమాద బీమా ఎక్కడ ఏది జరిగినా సరే పోస్ట్ ఆఫీస్ నియర్ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ని కలిస్తే వాళ్ళ ద్వారా మనం ఈ క్లెయిమ్ అన్ని కూడా చేసుకోవచ్చు. ఎవరు ఏ కస్టమర్ అయినా అదే ఆలోచిస్తారు కదా. మన క్యాలిక్యులేషన్ వాళ్ళు చేసుకుంటారు. పిఎల్ఐ ఆర్పిఎల్ఐలు ఎంత వస్తుంది, పిఎల్ఐలో ఎంత వస్తుంది, ఎల్ఐసీలో ఎంత వస్తుంది చూసుకుంటారు. ఎందుకు పిఎల్ఐకి మొగ్గు చూపుతున్నారంటే ఇక్కడ బోనస్ రేట్ ఎక్కువ ఉంది, బాగా వస్తుంది కాబట్టి ఇక్కడే ఎక్కువ టీచర్స్ అందరూ కూడా, నాకు తెలిసి టీచర్స్ అందరూ కూడా పిఎల్ఐ చేసిన వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళకే వాళ్ళే వచ్చి. మనం అది కరెక్ట్గా తీసుకెళ్ళాలి ఇంకా. ఓకే, కూర్చోండి. ఇంకెవరైనా చెప్పండి, ఇంకేమైనా ఫ్యూచర్గా ఎట్లా ప్లాన్ చేస్తున్నారు చెప్పండి ఒకసారి. గౌరవిస్తారు అంతే కదా, మనం అప్డేట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. అది చెప్పండి నాకు, ఎన్ని రకాల పాలసీలు ఉన్నాయంటే చెప్పలేకపోతే ఎట్లా? మినిమం ఎంత చేయాలి, మినిమం ఎంత చేసుకోవచ్చు ఆర్పిఎల్ఐలో?
50 లక్షలు సార్. పిఎల్ అయితే 50 లక్షలు, ఆర్పిఎల్ అయితే 10 లక్షలు సార్.
నేను ఆర్పిఎల్ఐ గురించి అడుగుతున్నాను.
10 లక్షలు.
మినిమం ఎంత? మినిమం ఎంత? నేను ఒక 2000 చేస్తానంటే చేస్తారా? మరి ఎంత మినిమం ఎంత?
వాళ్ళు ఏజ్ని బట్టి క్యాల్కులేషన్
అదే మినిమం ఎంత?
మినిమం సమ్ అష్యూర్డ్ ఎంత?
సార్.
మ్యాక్సిమం పిఎల్ ఇప్పుడు మ్యాక్సిమం 50 lakhs.
ఏజ్ అవును సార్.
మినిమం ఎంత?
మినిమం ఎంత?
మినిమం అంత ఉంటుంది కదా ద్వారా. అట్లాగే ఐపీపీబీ అంటే ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ వీరి సౌజన్యంతో భారత తపాలా శాఖ ప్రజలందరి సౌకర్యార్థము తక్కువ ప్రీమియం తోటి ఏదైనా యాక్సిడెంట్లో కానీ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి జీవిత బీమా అందించడం జరుగుతుంది. కేవలం 355 రూపాయలతోటి, అట్లాగే 555 రూపాయలతోటి, 775 రూపాయలతోటి 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షల వరకు వారికి ఏదైనా యాక్సిడెంట్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ఏదైనా వాళ్ళకి అంగవైకల్యం కలిగినప్పుడు, అట్లాగే వాళ్ళ ఆసుపత్రి ఖర్చులకు కానీ వీటన్నిటికీ కూడా చాలా తక్కువ ప్రీమియం తోటి వాళ్ళకి మంచి ఇన్సూరెన్స్ బీమా సౌకర్యం కలిగించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే మనం చాలా చాలా చూస్తున్నాం, చాలా కంపెనీస్ అన్నీ ఉన్నాయి, బట్ ఆ ప్రీమియం అనేటువంటిది రోజుకి 2 రూపాయలు 3 రూపాయలు అట్లా ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రము ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ వాళ్ళు మామూలుగా మనం టాటా ఐఐజీతో వాళ్ళు కానీ వీళ్ళందరితో కలిసి తక్కువ ప్రీమియం తోటి తక్కువ మొత్తంతో ప్రజలందరికీ కూడా మంచి బీమా సౌకర్యం కలిగిస్తుంది. ఇవన్నీ కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కేవలం 355 రూపాయలు అంటే మనం లెక్కలో చూసుకుంటే మనకు రోజుకు 1 రూపాయి ఖర్చు, 1 రూపాయి ఖర్చుతోటి ఏదైనా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఏది చేసినా ఏం చేసినా కుటుంబానికి భరోసాగా ఉండాలని చెప్పేసి, మన తర్వాత కుటుంబానికి ఉపయోగపడాలని చెప్పేసి అనుకుంటున్నాం. మనకు తెలుసు, మనకు ఎప్పుడు ఎట్లా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది మనకు తెలియదు. ఈరోజు మనం వెళ్తుంటాము, ఎప్పుడు ఏ యాక్సిడెంట్ జరుగుతుంది అంటే మనం ఏదో దాని గురించి ఏదో భయపడాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఎలా ఉంటుందని మనకు తెలియదు కాబట్టి మన కుటుంబానికి అండగా ఉండాలి అని అంటే మనం బీమా అనేటువంటిది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది బీమా అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో కూడా బీమా అనేటువంటిది కంపల్సరీ చేశారు అక్కడ.
కానీ మన దేశంలో ఇంకా కూడా బీమా అంటే ఏదో చనిపోయిన తర్వాత వచ్చేటువంటి అమౌంట్ అని చెప్పేసి అనుకుంటుంటాం. అది పొరపాటు. అది ఎందుకని మనం మన కుటుంబానికి ఇచ్చే ఒక భరోసా అనేటువంటిది అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మనం ఉన్నా లేకపోయినా మన కుటుంబానికి ఇచ్చే భరోసా కాబట్టి కేవలం కొద్ది రూపాయలతో మాత్రమే మనం మంచి కుటుంబానికి భరోసా ఇవ్వగలము. అది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అది విషయం అందరూ కూడా మనం తెలియచెప్పాలి. ఎందుకంటే పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా మనం తెలియజెప్తే మంచిది ఎప్పుడు కూడా. ఆ విధంగా చేసుకుంటే పోస్టల్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ప్రతి విలేజెస్లో కూడా పోస్ట్ ఆఫీసెస్ ఉన్నాయి. దాదాపు 1,62,000 పోస్ట్ ఆఫీస్ పైన భారతదేశంలో ఉన్నాయి. ప్రతి పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ సౌకర్యం ఉంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you. 18 years అయిపోయిన వాళ్ళు ఎడ్యుకేషన్ పర్పస్కో లేకపోతే మ్యారేజ్ పర్పస్కో దేనికైనా మనం విత్డ్రావల్ చేసుకునే కూడా ఫెసిలిటీ కూడా ఉంది. అంతే కదా. మ్యాక్సిమం ఇంట్రెస్ట్ దాంట్లో ఉంది, ఎస్ఎస్సీలో మనకు వచ్చేటువంటిది. అవి మనము అంటే దాదాపు 2015లో స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఎస్ఎస్సీ గురించి కూడా పూర్తిగా మనకు ప్రజల్లోకి పోలా, మన దగ్గర నుంచి వెళ్ళలేదు. బట్ పోస్టల్ డిపార్ట్మెంట్లోనే మ్యాక్సిమం దాదాపు 5 crores accounts మన డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. బట్ అది పూర్తిగా మనం గవర్నమెంట్ దేనికోసం ప్రవేశపెట్టారో ఆ పథకాన్ని మనం పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. అవి అందరూ కూడా తీసుకెళ్ళాలి. గవర్నమెంట్ ఒక స్కీమ్ దేనికోసం పెడతారు? ఎంతో స్టడీ చేసి ప్రజలకు ఎంత ఉపయోగపడుతుందని చెప్పే కదా పెడతారు. సో దాన్ని ఎవరు తీసుకెళ్ళాలి? ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎవరిది? ఎంప్లాయీస్గా మందే, అంతే కదా. గవర్నమెంట్ వచ్చి వాళ్ళేం మీటింగ్స్ పెట్టి వాళ్ళేం చేయరు కదా. మనం చెప్పాలి. విలేజెస్లో మనం ఉంటున్నాము, మనకు అందరికీ అందరూ తెలుసు మనకు. సో మనం మీటింగ్స్ పెట్టాలి, వీలైతే నలుగురిని కలుపుకోవాలి, సర్పంచ్ను లేకపోతే ఊర్లో పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి అట్లా మీటింగ్స్ పెట్టి వాళ్ళని కలుపుకొని ఇట్లా చేయాలి అని చెప్పేసి చేస్తే అవుతుంది పని. అందరూ కొత్తగా చేరిన వాళ్ళు కూడా ఒకసారి అట్లా అందరిని కలవండి, ఊర్లో కలుసు. ఈ ఎస్ఎస్సీ అకౌంట్స్ గురించి కానీ వాళ్ళ పిల్లలకు ఒకసారి చెప్పమని కూడా వాళ్ళు కూడా చెప్తారు. అట్లా పిఎల్ఐ ఆర్పిఎల్ఐ వాళ్ళకి తెలిసినంత మనకు కూడా తెలియదు. అంత బాగా క్యాలిక్యులేట్ చేసుకొని చేసుకుంటారు వాళ్ళు. ఒక 1 రూపీ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.